వడ్డేశ్వరంలో శ్మశానాలను అభివృద్ధి చేస్తున్న కాంట్రాక్టర్ కిషోర్ను గ్రామ టీడీపీ నాయకులు అభినందించారు. ఈ మేరకు టీడీపీ కార్యాలయంలో కిషోర్ను సన్మానించారు. ఈ కార్యక్రమంలో నాయకులు కాట్రగడ్డ మధుసూదన్ రావు, ఈపూరి బాబు, కళ్ళెం రాజశేఖర రెడ్డి తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
గత 3 నెలల పైగా 100 రోజులుగా మా కాంట్రాక్టర్ గారు కిషోర్ గారు వడ్డేశ్వరంలోనే ఉంటూ మన గౌరవనీయులు రాష్ట్ర IT మరియు విద్యాశాఖ మంత్రులు వారు మా శ్మశాన వాటికలకు డెవలప్మెంట్ కోసం అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా కేటాయించుంటే ఆ కార్యక్రమం 100 రోజులు చేసుకుంటూ ఒక కుటుంబ సభ్యులుగా మెలిగాడు వడ్డేశ్వరం గ్రామంలో. ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఎవరేమన్నా తలంచుకొని డెవలప్మెంట్ విషయంలో కానీ అదిగడుగా దీంట్లో క్వాలిటీలో కూడా ఏం రాజీ పడుకోకుండా మేము ఏదైనా పర్లేదు ఏదో ఒకటి చేయన్నా అన్నా కానీ రాజీ పడన్నా నాకు శుభ్రం నచ్చితే నేను చేస్తానన్నా అని ఆయన నచ్చినట్టుగా చేసి మా శ్మశాన వాటికలు ఎంతో అభివృద్ధి చేశాడు. 8 శ్మశాన వాటికలు 8 కులాలకు సంబంధించినటువంటి 8 కూడా కట్టి పూర్తి చేశారు. ఈరోజు మా తెలుగుదేశం పెద్దలతో, నియోజకవర్గ పెద్దలతో వాటిని ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది.
mangalagiri నియోజకవర్గంలో వడ్డేశ్వరం గ్రామంలో ఈరోజు 8 శ్మశాన వాటికలు, మాల శ్మశానం, మాదిగ, రజక, హిందూ శ్మశాన వాటిక, మార్వాడి శ్మశాన వాటిక, యాదవుల శ్మశాన వాటిక, అట్లా క్రిస్టియన్ కన్వర్టర్ శ్మశాన వాటిక, ముస్లిం శ్మశాన వాటిక అన్నిటినీ అభివృద్ధి చేయడానికి నారా లోకేష్ గారు సంకల్పించి ఆ నిధులు కేటాయిస్తుంతో వాటిని కొంతమంది మామూలుగా కాంట్రాక్టులు అందరూ ఇది చేయాలంటే మాకు నష్టం వస్తుందేమో అని చెప్పి వెనకడుగేస్తున్న తరుణంలో వెలగపూడి కిషోర్ గారు నేను చేస్తాను, అది నష్టమా లాభమా అనే సంగతి పక్కన పెట్టి నారా లోకేష్ గారు కోసం నేను చేస్తానని చెప్పి ముందుకొచ్చి రాత్రి పగలు అక్కడే ఉంటూ, అంటే ఒక్కోసారి రాత్రి అయితే కూడా ఆ శ్మశాన వాటికలోనే ఉంటూ ఆ పని పూర్తి చేయటానికి ఉదయం ఒక్కోసారి 4 గంటలకే వచ్చి ఇక్కడ వాళ్ళు నిద్ర లేపుతా, ఏంది బాబు ఈ పని మాకు మమ్మల్ని పొద్దున్నే ఇసిగిస్తున్నా అన్నా కానీ అందరినీ ఆ విధంగా పని మాత్రం 100 రోజుల్లో పూర్తి చేసినందుకు కిషోర్ని పూర్తిగా అభినందిస్తా ఉన్నాం.